కోర్టు ఆదేశాల ద్వారా కొంతమందికి హక్కులు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇమీడియట్గా రాదు. తర్వాత కమిషన్ నోటిఫై చేసిన దగ్గర నుండి మ్యాప్ అనేది ఖచ్చితంగా. నమస్కారం. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా భూభారతి చట్టంలో ఉన్న ముఖ్యమైన అంశాలు.
కింద వెసులుబాటు ఇచ్చారు కాబట్టి ఈ సంవత్సరంలో అంటే 14/4/2025 నుంచి ఒక ప్రొసీడింగ్ స్టార్ట్ చేసే అవకాశం కూడా వచ్చింది. ఆల్రెడీ ఉంది, ఇది మోర్ ఎక్స్ప్లిసిట్గా ఈ చట్టంలో కూడా ఇచ్చింది. సో ఇలాంటివి వినండి ఓపికగా. మీ దగ్గర బ్రోచర్స్ కూడా ఉన్నాయి.
రికార్డ్ ఆఫ్ రైట్స్, భూమి హక్కుల రైట్స్ అంటే భూమిపై ఎవరికి ఎలాంటి హక్కులు ఉన్నాయని తెలిపే అనేది చట్టం అనేది రీసెంట్గా మొన్న ఏప్రిల్ 14 నుండి అమల్లోకి వచ్చింది. దాంట్లో ఉన్న కీలక ఆర్ఓఆర్ చట్టం, ఆర్ఓఆర్ రికార్డు ప్రకారం మాత్రమే భూముల రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ఆర్ఓఆర్ అనేది చాలా కీలకమైన. వారిలో ఎవరి పేరుంటే వారిని భూమి యజమానిగా పరిగణించబడతారు.
ఇవన్నీ కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి, ఆర్డీఓ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మళ్ళీ చెప్తున్నాను, కొంచెం ఓపికగా వినండి అయ్యేంత వరకు. విన్న తర్వాత ఆ 40 స్లైడ్స్ మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. ఏంటి నాకు ఇలా ఉంది, నాన్న తమ్ముడు ఇలా ఉంది, అవగాహనలోనే ఆ పీపీటీలోనే. తర్వాత ఏమైనా ఇబ్బందులు ఉన్నా దయచేసి జనరల్ విషయాలు ముందుకు వచ్చి ఏంటి చట్టం అని అర్థం చేసుకోవడానికి ముందుకు వచ్చిన వాళ్ళు కావచ్చు, దయచేసి ఇది వెళ్ళి మాట్లాడండి, డిస్కస్ చేసుకోండి. ఎందుకంటే చట్టం రాగానే సరిపోదు, ఆ చట్టం ప్రజల్లోకి వెళ్ళడం కూడా. ఏమైనా ఉన్నా అంటే మీ సొంత భూమి యొక్క లావాదేవీల్లో ఇబ్బందులు ఉన్నాయేమన్నా తహసీల్ ఆఫీస్లో దయచేసి పాటు దాని ద్వారా చేసుకోండి. సో హోప్ఫుల్లీ మంచి అవేర్నెస్ సెషన్ జరగాలి. ఇప్పుడు అవన్నీ దయచేసి ముందుకు వచ్చి పిటిషన్స్ వేసుకోవాలి. సో that ఈ చట్టం కింద మా
గారికి, ఎంపీడీఓ గారికి, ఏడీ అగ్రికల్చర్ గారికి, ఏఓ గారికి మరియు రైతు సోదరులందరూ యజమానులు ఎవరు అనేది తెలియజేయబడుతుంది. దీన్నే భూమి యజమానుల రికార్డు అని కూడా మనం అంటాం. పెట్టుకున్నాం. అలాంటి ఆర్ఓఆర్ రికార్డులో ఏమైనా తప్పులు ఉంటే వాటికి అవకాశం ఉంది. అలాగే రిజిస్ట్రేషన్ మరియు మ్యూటేషన్ చేయడానికి ముందు భూముల సర్వే మ్యాప్ అనేది కూడా మీకు ముందు ముందు జారీ చేయబడిన కమిషన్ నోటిఫై చేసిన తేదీ నుండి పాస్ పుస్తకాల్లో మీరు కొన్న ల్యాండ్ యొక్క పటం కూడా పైన ల్యాండ్ ట్రిబ్యునల్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత భూధార్ కార్డులు జారీ అనేది ఈ భూభారతి చట్టంలో ఉంది. దాని ముందు సాదా బైనామాలకి రెగ్యులరైజేషన్ క్రమబద్ధీకరణకి అవకాశం లేదు. కానీ భూభారతి
ఉంటారు, చదవగలిగే వాళ్ళు ఉంటారు, మీ పిల్లలు కూడా ఉంటారు. చదువుతుంటే ఏమేమైతే మీకు గుర్తొస్తాయో అర్థంగా మార్పులు చేర్పులు ఏమైనా కావాలంటే వాళ్ళకి సూచించడానికి స్టేట్కి. అండ్ ఇంకొక పెద్ద విషయం చెప్తాను. నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, ఒక అన్న తెలియకుండా ముగ్గురు తమ్ముళ్ళకి ల్యాండ్ చేసుకున్నారు. అది మీరు ఎవరికి చెప్పేవాళ్ళు ఇంతకు ముందు ముందు?
తూర్పు వైపు ఉందా, ఏ పార్సల్ ఆఫ్ ల్యాండ్ సరిగ్గా వాళ్ళకి వెళ్తుంది అనేది GPS mapping చేసుకొని భూధార్ కార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. భూధార్ కార్డ్ ఇవ్వడం జరుగుతుంది దానిపై. సో ఆ మ్యాప్ కూడా మీ సర్టిఫికేట్ ఏదైతే రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్ ఉంటుందో దాంట్లో ఉంటుంది మీ పీపీబీలో. అండ్ నాలుగో important thing, court cases. Court cases అయినప్పుడు చాలా మటుకు ఎలా తిరుగుతారు? కోర్టు కేసులు ఉన్నప్పుడు తహసీల్దార్ గారు మాకు రిపోర్ట్ చేయండి, ఏంటి పట్టాదారు ఎవరున్నారు, ఎంజాయ్ ఎవరున్నారు. ఎందుకంటే రేపు అడ్వకేట్ కేసు వేయాలంటే అది చూసే కదా వేస్తాడు, మీరు చెప్పగానే చేయలేడు కదా పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి, దాని నుంచి ఏదైతే మీరు ఇంతకుముందు ప్రింట్అవుట్ తీసుకోగలుగుతారో ఒక certified copy by the mandal tahsildar regarding the status of patta, అంటే పట్టా ప్రస్తుతం ఎవరున్నారు, పేర్లో ఎవరున్నారు అనే దానిపైన. అది కూడా ఒక 10 రూపాయలు పెడితే ఎవరైనా కానివ్వండి, మీరైనా మీ ల్యాండ్ భూభారతిలో ఏదైతే మీ పేరు మీద ఉన్న ల్యాండ్ ఉందో నాకు మీ మీద అనుమానం ఉంది అంటే మీరు దాంట్లో ఎంజాయర్ కాదు లేకపోతే పట్టాదారు కాదని డౌట్ ఉంది, నాకు అప్లై చేసి ఒక సర్టిఫైడ్ కాపీ తీసుకోవడానికి ఒక అనుమతి ఇచ్చిందనమాట. దాని ద్వారా ఏమవుద్ది, ఈ లావాదేవీలు ఏవైతే సక్రమంగా జరగవు, మనకి ఆఫీసర్ల మీద డౌట్లు ఉంటాయి, లేకపోతే మన అన్నదమ్ముల మీద డౌట్లు ఉంటాయి, లేకపోతే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇక్కడ ఒక ఎకరం ఉంది, పక్కన ఇంకొక ఎకరం ఉంటుంది, తీసుకునేవాడు ఆ ఎకరంతో పాటు మన ఎకరం కూడా రాపించుకోకుండా అలాంటి భయం ఒకటి నెలకొల్పడానికి అది సర్టిఫైడ్ కాపీ కూడా ఇస్తున్నాం. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ is everything. అది ఏం జరుగుతుంది, చట్టంలో ఏం జరుగుతుంది, ఆఫీస్లో ఏం జరుగుతుంది, లావాదేవీలో ఏం జరుగుతున్నాయి అని అందరికీ తెలిస్తే ఆ భయం ఉంటుంది. అది తెలియకుండా చేతులు మార్పిడి అయ్యే అవకాశం కానివ్వండి, లేకపోతే చదువురాని వాళ్ళ దగ్గర నుంచి ఈ భూమి ఏదైతే విలువైన భూమి ఉంటుందో వేరే వాళ్ళ చేతులకు కూడా పోకుండా ఒక డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవడానికి మనకు ఒక ఛాన్స్ ఉంటుంది. సో ఇది కూడా ఇంకొకటి, డిసిప్లినరీ యాక్షన్ అన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఈ లావాదేవీలు మార్పిడి అయినప్పుడు చాలా మటుకు ఏదైతే రిజిస్ట్రార్ ఉంటారో, మనకైతే రైతుల భూములు అన్నప్పుడు తహసీల్దార్ రిజిస్ట్రార్ అవుతారు. సో వాళ్ళ ఆఫీస్లో ఏదైనా డిసిప్లినరీ ఇష్యూస్ క్రియేట్ అవుతాయి అంటే ఒకరికి తెలియకుండా ఇంకొకరికి మార్చడం, కావాలనే మార్పిడి జరగడం, ఇలాంటివన్నీ ఎంక్వైరీ చేసి ఆ పలానా తహసీల్దార్ లేకపోతే ఆ పలానా ఎవరైతే కస్టోడియన్ ఉంటారో వాళ్ళ పైన CCLA చర్య తీసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంది. ఉందా, ముందుకు తూర్పు వైపు ఉందా, ఏ పార్సల్ ఆఫ్ ల్యాండ్ సరిగ్గా వాళ్ళకి వెళ్తుంది అనేది GPS mapping చేసుకొని భూధార్ కార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. భూధార్ కార్డ్ ఇవ్వడం జరుగుతుంది దానిపై. సో ఆ మ్యాప్ కూడా మీ సర్టిఫికేట్ ఏదైతే రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్ ఉంటుందో దాంట్లో ఉంటుంది మీ పీపీబీలో.